నమస్తే, welcome to focus. పండుగ పూట కూడా పాలిటిక్స్ హీటెక్కాయి. భోగి వేడుకలు రాజకీయ వేదికలయ్యాయి. సంక్రాంతి విందులు నేతల పసంతు రాజకీయాల ఆరగింపులయ్యాయి. అసమ్మతి నేతలు పందెం కోళ్లలా ఢీ అంటే ఢీ అంటున్నారు. సంక్రాంతి అంటే సరదాలే కాదు, రాజకీయ నాయకులకు సమర వేదికలు కూడా. భోగి మండపాలంటే పాతవన్నీ కాల్చేయడమే కాదు, పొలిటికల్ లీడర్ల మాటల మంటలు కూడా. బరుల్లో కోడి పందాలు తలపడుతుంటే అదే బరి వేదికగా ఎన్నికల బరికి కాలుతూతున్నారు నాయకులు. ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో పండుగలో కూడా పాలిటిక్స్ ను దంచి కొడుతున్నారు లీడర్లు.
సంక్రాంతి సంబరాల వేళ రాజకీయ గోలా. పండగ రోజు పాలిటిక్స్తో సలసల. భోగి మంటల్లో జీవోలను దహనం చేసిన టీడీపీ, జనసేన. బూజు పట్టిన బాబు ఆలోచనలను జనం దహించి వేశారన్న వైసీపీ. సీఎం సంక్రాంతి వేడుకల్లో పొలిటికల్ మిమిక్రీ రచ్చ. అనేక నియోజకవర్గాల్లో పందెం కోళ్లలా అసమ్మతి సమరం. పసుపు గుమ్మాలు, మామిడి తోరణాలు, రంగవల్లులు, గొబ్బెమ్మలు, కొత్త బట్టలు, హరిదాసు కీర్తనలు, కోడి పందాలు, పంటలు, పిండి వంటల మహాదానంద సంబరం సంక్రాంతి. సంక్రమణ సూర్యుణ్ణి స్వాగతిస్తూ జరిపే పర్వదినం మకర సంక్రాంతి. పండగ వేడుకల్లో రాజకీయ నాయకులు పాల్గొనడం సాధారణం. భోగి మంటల చుట్టూ చేరడము సర్వసాధారణమే. అయితే పండగనాడు రాజకీయాలను వదల్లేదు నేతలు. మాటల మంటలతో భోగి మంటలను మరింత మండించారు. ఆరోపణల తోరణాలను కడుతున్నారు. ఘాటైన విమర్శల గాలిపటాలను ఎగరేస్తున్నారు. హరిదాసుల పలుకులతో పోటీ అన్నట్టుగా రాజకీయ పలుకులను దంచి కొడుతున్నారు. పందెం కోళ్లల్లా ఒకరిపై మరొకరు బాకుల్లాంటి డైలాగ్స్ దూసుకున్నారు. పండగ రోజు పాలిటిక్స్ ను వల్లవేస్తున్నారు. తాడేపల్లి సీఎం క్యాంపు కార్యాలయంలో సంక్రాంతి సంబరాలు వేడుకగా జరిగాయి. ముఖ్యమంత్రి దంపతులు పాల్గొన్నారు. పండగ పూట సాంప్రదాయ దుస్తులతో అందరినీ ఆప్యాయంగా పలకరించారు. అటు టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ సైతం భోగి మంటల వేడుకలు చేసుకున్నారు. అయితే అటు అధికార పక్షం, ఇటు ప్రతిపక్షం సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్నప్పటికీ రాజకీయ వేడి రగిలించారు. ఇరువురి కార్యక్రమాల్లోనూ పాలిటిక్స్ చిందేశాయి. తాడేపల్లి సీఎం క్యాంప్ ఆఫీస్లో సంక్రాంతి ఏర్పాట్లు జిగేల్మన్నాయి. అలాగే పొలిటికల్ పంచులు ఆటం బాంబుల్లా పేలాయి. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా నిర్వహించిన మిమిక్రీ రాజకీయ పలుకులతో మంటలు రేపింది. వరుసగా పొలిటికల్ లీడర్ల వాయిస్ను దించేశారు మిమిక్రీ కళాకారుడు. అందులో లక్ష్మీ పార్వతి వాయిస్, ఆమె మాట్లాడే విధానాన్ని అనుకరించిన విధానం సీఎం దంపతులను నవ్వించింది. సీఎం జగన్ ఎంత చక్కగా నవ్వుతున్నారో చూడు, తనకు అల్లుడు ఉన్నాడమ్మా, నవ్వనే నవ్వడు అంటూ చంద్రబాబుపై లక్ష్మీ పార్వతి సెటైర్లు ప్రదర్శించాడు మిమిక్రీ ఆర్టిస్ట్.
నిజంగా ఈరోజు జగన్ గారు నవ్వు చూడండి, ఎంత చక్కగా నవ్వుతున్నాడు బాబు. అసలు అంత అందమైన నవ్వు ఎలా వస్తుందంటే అందమైన మనసులో నుండి ఆ నవ్వు పుడుతుంది. నా అల్లుడు ఉన్నాడు, ఎప్పుడైనా నవ్వాడా? ఏం బాబు నవ్వాడా? ఏమ్మా నవ్వి నవ్వాడా? ఎప్పుడైనా నవ్వాడా? ఇదిగో వస్తున్నాడు బాబు, మాటల్లోనే వస్తున్నాడు.
ఇక వెంటనే చంద్రబాబు వాయిస్ మొదలెట్టాడు. పేదవారి పట్ల సీఎం జగన్కు వచ్చే ఆలోచనలు తనకెందుకు రావు అంటూ చంద్రబాబు ధ్వనిని అనుసరించాడు కళాకారుడు.
జగన్మోహన్ రెడ్డి, నిన్ను చూస్తూ ఉంటే నాకు ఈర్ష్య కలుగుతూ ఉంది, నాకు ఈర్ష్య కలుగుతుంది. ఎందుకని అడగరే, గొప్ప గొప్ప ఆలోచనలు, పేదవాళ్లకు మంచి చేయాలనే ఆలోచనలు మీకే ఎందుకు ముందొస్తాయి, నాకెందుకు రావు? పేదవాళ్ళకి ప్రజలకి నమ్మకాన్ని మీరే ఎందుకు కలిగించారు, నేనెందుకు కలిగించలేకపోయాను? ఇంకో ఆశ్చర్యకరమైన విషయం, ఒక్కడే ఎన్నికలకు ధైర్యంగా పోతా ఉన్నాడు. ఎక్కడిదో ధైర్యం అని అడుగుతున్నా.
ఇక కొడాలి నాని వాయిస్ను ఇమిటేట్ చేసిన మిమిక్రీ కళాకారుడు చంద్రబాబును నాని ఎలా విమర్శిస్తాడో, ఎలాంటి పదాలు వాడతారో షో చేశాడు. చివరిగా సీఎం వైఎస్ జగన్ గొంతును మిమిక్రీ చేశాడు.
రాబోయే ఎన్నికల్లో యుద్ధం జరగబోతా ఉంది. దేనికి జరగబోతా ఉంది? పేదవాళ్ళు ఒకవైపు, పెత్తందారులు ఒకవైపు. పేదవాళ్ళందరూ ఏకం కావాలి. పెత్తందారీ వ్యవస్థను సమూలంగా నిర్మూలించాలి. ఈ యుద్ధంలో ఈ యుద్ధంలో నా ధైర్యం మీరు, ఈ యుద్ధంలో నా నమ్మకం మీరు, ఈ యుద్ధంలో నా ఆత్మవిశ్వాసం మీరు. మీ ఇంటిలో మంచి జరుగుంటే, మీ ఇంటిలో మంచి జరుగుంటే మీ బిడ్డలందరూ కూడా సైనికుడిగా ముందుకు రావాలి అని చెప్తా ఉన్నా.
ఇదే కార్యక్రమంలో నల్గొండ గద్దర్ నర్సిరెడ్డి సీఎం జగన్ పై పాటలు పాడాడు. సీఎం జగన్ను పొగుడుతూ సాంగ్ను ఆలపించాడు.
పేదల గడపల పొద్దు నువ్వై వెలుగులు పంచుతవో, ఆకలి కడుపుకు మెతుకు నువ్వై ఆకలి తీర్చినవో, వండేలేని గుండెలకు నీడై నిలుచుతవో, సాయం అంటే ఆ క్షణమే అన్నే కదులుతవో, బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు, బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు, రాజన్న రాజ్యం స్థాపించా రణమై నిలిసినవు, జగనన్న నీ వెంట నిరుపేదల చేయూతో.
సంక్రాంతి అంటే సరదాలు, ఆనందాలు, సంబరాల రాంబాబు మంత్రి అంబటి రాంబాబు ఈ ఏడాది కూడా వేడుకలతో అదరగొట్టారు. సత్తెనపల్లి భోగి మంటల చుట్టూ డాన్స్ చేస్తూ పొలిటికల్ మంటలను రాజేశారు. సినిమా పాటలతో పాటు తనపైనే రాయించుకున్న మరో పాటకు డాన్స్ చేస్తూ దుమ్మురేపారు.
పందెం కోళ్లలా తలపడుతున్నారు నాయకులు. ఢీ అంటే ఢీ అన్నట్టుగా కాల్దూగుతున్నారు. మాటలతోనే భోగి మంటలను మండిస్తున్నారు. మరికొన్ని రోజుల్లో ఎన్నికల రణక్షేత్రం మొదలవుతూ ఉండటంతో సంక్రాంతి నుంచే సమరానికి సై అంటున్నారు.
తెలుగుదేశం జనసేనలకు ఈ సంక్రాంతి వెరీ వెరీ స్పెషల్. రెండు వేల పంతొమ్మిది సంక్రాంతి సమయంలో ఎడమొహం పెడమొహంలా మారి తలపడిన చంద్రబాబు పవన్లో ఈసారి మాత్రం ఒక్కటయ్యారు. ఇరువురు కలిసి సంక్రాంతి సంబరాలు చేసుకుని ఇరు పార్టీల కార్యకర్తల ఆనందాన్ని అంబరాన్ని తాకేలా చేశారు. సంక్రాంతి విందు అంటూ ఉండవల్లిలోని తన నివాసానికి జనసేన అధినేత పవన్ను పిలిచారు టీడీపీ అధినేత చంద్రబాబు. పవన్ కు సాదరంగా ఆహ్వానం పలికారు. పేరుకు సంక్రాంతి డిన్నర్ మీటింగ్ అయినా పక్కా పొలిటికల్ మీట్గా సుదీర్ఘంగా సాగింది. సీట్ల సర్దుబాటుపై చర్చోపచర్చలు జరిపారు. తాము ఎన్ని సీట్లలో పోటీ పడాలని అనుకుంటున్నామో, ఏ ఏ నియోజకవర్గాల్లో అభ్యర్థులను నిలపాలనుకుంటున్నామో చంద్రబాబుకు పెద్ద జాబితా సమర్పించారు పవన్. తాము అడిగిన సీట్లను ఇవ్వాలని అడిగారు. చంద్రబాబు సైతం ఆసాంతం జనసేన నేతల మాటలను ఆలకించారు. ఇరువురి మధ్య సీట్ల సర్దుబాటు ఒక కొలిక్కి వచ్చిందో, మరిన్ని సీట్లు అవసరమని తేల్చారో కానీ సంక్రాంతి విందు భోజనం మీటింగ్ మాత్రం రాజకీయ పసందుగా సాగిందని తెలుస్తోంది. ఆ తర్వాతి రోజు భోగి వేడుకల్లోనూ పాల్గొన్నారు చంద్రబాబు, పవన్. పండగ పూట భోగి సంకల్పం తీసుకున్నారు. ఆంధ్రుల రాజధానిగా అమరావతి ఉంటుందని స్పష్టం చేశారు. ప్రజా సంక్షేమ పాలన మళ్లీ అమరావతి నుంచే ప్రారంభమవుతుందన్నారు. రాజధాని గ్రామమైన మందడంలో నిర్వహించిన సంక్రాంతి సంబరాలకు చంద్రబాబు, పవన్ హాజరయ్యారు. తెలుగు జాతికి స్వర్ణయుగం సంక్రాంతి సంకల్పం పేరుతో జరిగిన కార్యక్రమంలో ఇద్దరు నేతలు పాల్గొన్నారు. ప్రభుత్వ జీవోలను మంటల్లో వేసి తగలబెట్టారు. భోగి సంకల్పంలో మంటల్లాంటి మాటలు సంధించారు చంద్రబాబు. అధికార వైసీపీకి కౌంట్ డౌన్ ప్రారంభమైందన్నారు. రాజకీయ హింస, అక్రమాలు, మోసపు హామీలు, అధికార మదం, జగన్ అహంకారాన్ని కూడా భోగిలో తగలబెట్టామన్నారు. ఎన్నికల ముందు అమరావతి రాజధానిగా ఉంటుందన్న సీఎం జగన్ ఇప్పుడు మూడు రాజధానుల పేరుతో విశాఖకు పోతున్నామంటున్నారని మండిపడ్డారు చంద్రబాబు.
మళ్ళీ ఆ చీకటి జీవోలన్నీ తగలబెట్టాం. ఈరోజు నేను, పవన్ కళ్యాణ్ గారు మేమిద్దరం హామీ ఇస్తున్నాం, మన రాజధాని అమరావతి. ఇది ఆంధ్రప్రదేశ్కి సస్యశ్యామలం చేయడానికి, ఆంధ్రప్రదేశ్కి అన్ని విధాల ప్రజా రాజధానిగా ఉపాధి అవకాశాలు కానీ, ఇంకో పక్క సంపద సృష్టించే కేంద్రం కానీ, ఇక్కడి నుంచే ప్రజలకు మళ్ళా సంక్షేమ కార్యక్రమాలు అందించే విధంగా పేదల పరిపాలన ఇక్కడి నుంచే ప్రారంభం అవుతుంది.
సీఎం జగన్ పై సెటైర్లు వేశారు చంద్రబాబు. కౌంట్ డౌన్ మొదలయ్యిందే, ఎనభై ఏడు రోజులు ఓపిక పట్టండి అంటూ వ్యాఖ్యానించారు. భోగి వేడుకల్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా పొలిటికల్ విమర్శలతో ఫైర్ అయ్యారు. నాలుగేళ్లుగా రాష్ట్రానికి పట్టిన పీడ విరగడయ్యే సమయం ఆసన్నమైందన్నారు పవన్. రాష్ట్రానికి పట్టిన కీడు పీడను భోగి మంటల్లో కాల్చివేశామని వ్యాఖ్యానించారు. ప్రతిసారి జై అమరావతి అన్నప్పుడల్లా జై ఆంధ్ర నినాదాన్ని కూడా లేవనెత్తాలని సూచించారు.
నాలుగు సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి పీడ పట్టింది. ఆ పీడ తొలగిపోయే టైం అయింది. ఆ కీడుని, ఆ పీడని ఈ రోజున భోగి మంటల్లో కాల్చేసాం. ఈరోజు నాకు మీ కష్టాలు తెలుసు. ఆ రోజున మన పార్టీ ఆఫీసుకు కూడా మీరు వచ్చి మీ మీద దాడి జరిగి చాలా అనుచితంగా దారుణంగా మిమ్మల్ని లాఠీలతో కొట్టి రైతాంగాన్ని చాలా చాలా బాధ గురి చేసి నాకు కలిచివేసింది. ఈ రోజున తెలుగుదేశం కానీ జనసేన రెండు కలిసి ఉన్నాయంటే మీ అందరి ఆవేదన, ఏడుపు ఆ రోజు నన్ను కలిచేసింది. మీ ఆకాంక్షల కోసం ఇందాక మాట్లాడుతూ ఉండగా తల్లి ఎకరం ఇచ్చానన్నా, నేను ఉన్న ఎకరం కూడా పోగొట్టుకుని ఆడబిడ్డలను పెంచుకుంటా ఉన్నానంటే ఆ ఆడబిడ్డకి, ఆ అక్కకి, ఆ చెల్లికి నేను మా మాటిస్తున్నాను, అమ్మ మేము ఉన్నాం, మీరు ఇచ్చిన ఈ త్యాగం మేము మర్చిపోము. మీకు ఏ ఉద్దేశంగా కోసం అయితే ఇచ్చారో ఆ ఉద్దేశం సంపూర్ణంగా నెరవేర్చేలాగా మేము కృషి చేస్తాం. బంగారు రాజధాని నిర్మించుకుందాం ఇక్కడ.
అటు ప్రభుత్వ జీవో ప్రతులను భోగి మంటల్లో దహనం చేసిన చంద్రబాబు, పవన్లపై కౌంటర్లు సంధించారు వైసీపీ నేతలు.
వాళ్ళిద్దరిని తగలబెడతారు రేపు ఎన్నికల్లో. చంద్రబాబుని, పవన్ కళ్యాణ్ని అపవిత్రమైనటువంటి ఆ పొత్తుని భోగి మంటలో వాళ్ళు కాగితాలు తగిలేశారు. వాళ్ళ పొత్తుని రేపు ఎన్నికల్లో తగలేస్తారు. ఇది వాస్తవం చూడండి.
పండగ పూట సైతం అబద్దాలాడే లీడర్లు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ అని వైసీపీ నేత మల్లాది విష్ణు ఆరోపించారు. అమరావతి అంటూ ఎన్నికల ముందు తిరిగిన చంద్రబాబును అందుకే ప్రజలు పక్కన పెట్టారని విమర్శించారు.
పండగ పూట కూడా అబద్ధాలు మాట్లాడేటటువంటి లీడర్లు ఎవరంటే వాళ్ళిద్దరే. భోగి మంటల్లో జీవోల్ని తగలబెట్టి ఏదో ఆయన మాట్లాడాడు. అమరావతి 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 అని ఐదు సంవత్సరాలు జపం చేసిన తర్వాత నిన్ను ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఘోరంగా ఓడించారు.
పెద్ద పండుగ వేళ విపక్ష కూటమి రాజకీయ నగారా మోగించగా దానికి వైసీపీ కూడా అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చింది. అటు తెలుగుదేశం నేతలు సంబరాల్లో మునిగి తేలారు. సంక్రాంతి సంబరాల్లో పల్నాడు లీడర్ల డాన్సులు ఆయా నియోజకవర్గాల్లోని ప్రజలను అలరించాయి. సత్తెనపల్లిలో మంత్రి అంబటి రాంబాబు స్టెప్పులేస్తే దానికి పోటీ అన్నట్లుగా టీడీపీ నేత గురజాల మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు డాన్స్ చేశారు. పల్నాడు జిల్లా దాచేపల్లిలో టీడీపీ, జనసేన పార్టీలు సంయుక్తంగా ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాల్లో స్టేజ్పై స్టెప్పులేశారు. తిప్పరా మీసం, ఇది ఆంధ్రుడి రోషమంటూ యరపతినేని శ్రీనివాసరావు చిందేస్తుంటే టీడీపీ, జనసేన కార్యకర్తలు ఊగిపోయారు. మొత్తానికి తెలుగుదేశం, వైసీపీ నేతల భోగిమంటల వేడుకల్లో సంక్రాంతి సంబరాల్లో కామెంట్స్ కాకరేపాయి.
అసమ్మతి నాయకులు పందెం కోళ్లలా తలపడుతున్నారు. ఇన్ఛార్జ్ పదవి తమకెందుకు ఇవ్వలేదు, తమకెందుకు ఇవ్వరు అంటూ నిరసన స్వరం వినిపిస్తున్నారు. అనేక సెగ్మెంట్లలో అసంతృప్త సెగలను రాజేస్తున్నారు. కొందరు రాజీనామాలు చేసి రంజు మీద ఉన్న పుంజుల రెబల్స్ రూపంలో ఢీ అంటే ఢీ అంటున్నారు. సంక్రాంతి రోజు పెనమలూరు సహా అనేక నియోజకవర్గాల్లో వెలిసిన ఫ్లెక్సీలే అందుకు నిదర్శనం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ ఇప్పటి వరకు మొత్తం మూడు జాబితాలను విడుదల చేసింది. గెలుపు గుర్రాలకు మాత్రమే చోటంటూ వరుసగా లిస్టులు రిలీజ్ చేసింది. Why not one seventy five target, రెండోసారి అధికారంలోకి రావాలి అన్న కసి, ఎన్నికలకు మూడు నెలలే ఉన్నా భారీగా మార్పులు చేర్పులు, పక్కాగా కసరత్తులు చేసి మొన్న మూడో జాబితాను ప్రకటించింది. మొదటి జాబితాలో పదకొండు, రెండో జాబితాలో ఇరవై ఏడు, మూడో లిస్టులో ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో మార్పులు చేర్పులు చేసింది. మొత్తంగా చూస్తే యాభై అసెంబ్లీ, తొమ్మిది లోక్సభ సెగ్మెంట్లలో సిట్టింగ్లో ఇన్ఛార్జీలను మార్పులు చేసింది. ఇక నాలుగో జాబితాలో మరో ముప్పై నియోజకవర్గాల వరకు మార్పులు ఉండే అవకాశముందని పార్టీ వర్గాల సమాచారం. ఒకటి రెండు రోజుల్లోనే నాలుగో జాబితా కూడా రిలీజ్ కావచ్చన్న ప్రచారం జరుగుతోంది. ఒక్కో జాబితా సంచలనమే కాదు, ప్రకంపనలు రేపింది. గెలుస్తారని భావించిన వారికే ఛాన్స్. సర్వేలు, నివేదికలను పరిగణలోకి తీసుకున్నారు. సీనియర్ నేతలైనప్పటికీ సీటు లేదని చెప్పడానికి సంకోచించలేదు. గెలుస్తారన్న నమ్మకం ఉంటేనే టికెట్, లేదంటే నో ఛాన్స్. ఎంత సీనియర్లైనా ఆఖరికి మంత్రులైనా పక్కన పెట్టేశారు. మూడో జాబితాలో ఎవరూ ఊహించని మార్పులు చేశారు జగన్. కొత్త వారికి ఛాన్స్ ఇచ్చారు, పాత వారిని పక్కన పెట్టేశారు, ఇంకొందరికి స్థానచలనం కల్పించారు. సర్వేలు, సామాజిక సమీకరణాలు, పనితీరు, గ్రౌండ్ లెవెల్లో పరిస్థితుల్ని పక్కాగా అంచనా వేసి సిట్టింగుల్ని సెట్రైట్ చేశారు. పూర్ పర్ఫార్మెన్స్ ఉన్న చోట మొహమాటం లేకుండా కొత్త ఇన్ఛార్జీలను తెచ్చారు. తొలి జాబితా నుంచి మూడో జాబితా దాకా భూతద్దం వేసి మరీ వడపోతలు పోశారు. ఏమాత్రం మొహమాటం లేకుండా ఇన్ఛార్జీలను ప్రకటించారు. వైసీపీ జాబితాలు సహజంగానే పార్టీలో అసమ్మతి రాజేశాయి. ఎవరికైతే సీటు రాలేదో వారంతా రగిలిపోతున్నారు. కొందరు పార్టీకి రాజీనామా చేసి ప్రత్యర్థి పార్టీలో చేరిపోతున్నారు. పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథి తనకు సీటు రాదని తెలిసి సైకిల్ ఎక్కాలని డిసైడ్ అయ్యారు. పెనమలూరు కోసం ఐదేళ్లు ఎంతో కష్టపడినా అధిష్టానం గుర్తించలేదంటూ పార్టీకి రాజీనామా చేశారు. పెనమలూరు ఇన్ఛార్జిగా పెడన ఎమ్మెల్యే జోగి రమేష్ ను ఖరారు చేసింది వైసీపీ అధిష్టానం. ఇదే పెనమలూరులో రచ్చ రాజేసింది. పెనమలూరు నియోజకవర్గంలో పండగ పూట పొలిటికల్ ఫ్లెక్సీలు కలకలం సృష్టించాయి. సిట్టింగ్ ఎమ్మెల్యే పార్థసారథి టీడీపీలోకి చేరుతుండటంతో ఈ స్థానంలో ఇక్కడి నుంచి వచ్చే ఎన్నికల్లో వైసీపీ నుంచి పడమటి సురేష్ బాబు, తుమ్మల చంద్రశేఖర్, బుడ్డి టికెట్ ఆశించారు. కానీ జోగి రమేష్ కు అవకాశమిచ్చారు. దీంతో పెనమలూరు ఇన్ఛార్జిగా జోగి రమేష్ సరికాదంటూ వైసీపీ నేత పడమట సురేష్ బాబు ఆధ్వర్యంలో భారీగా హోర్డింగ్లు వెలిశాయి. లోకల్గా ఉన్న సురేష్ కు సీట్ ఇవ్వాలంటూ ఫ్లెక్సీలు వేశారు. నియోజకవర్గంతో ఎలాంటి పరిచయాలు లేని వ్యక్తి జోగి రమేష్ అని పార్టీ అధిష్టానం ఈ నిర్ణయంపై పునరాలోచించాలని డిమాండ్ చేశారు. ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ బిల్లు పాసైంది కాబట్టి జిల్లాలో ఒక్క మహిళకైనా సీటు కేటాయిస్తే బాగుంటుందని ఫ్లెక్సీల్లో వేయడం పెనమలూరులో దుమారం రేగింది. సంక్రాంతి శుభాకాంక్షలు చెబుతూ పెనమలూరులో ఎమ్మెల్యే పార్థసారథి ఫ్లెక్సీలను మున్సిపల్ సిబ్బంది తొలగించడం చర్చకు దారితీసింది. మరోవైపు తిరువూరులో టీడీపీ వీడిన ఎంపీ కేశినేని నాని, మాజీ ఎమ్మెల్యే స్వామిదాస్ ఫోటోలను ఫ్లెక్సీల నుంచి టీడీపీ శ్రేణులు తొలగించడం ఉద్రిక్తతకు దారితీసింది. సంక్రాంతి పండుగ రోజున మంత్రి జోగి రమేష్ పుట్టినరోజు కావడంతో ఆయన పెనమలూరు నియోజకవర్గంలో తొలి పర్యటన చేయాలని నిర్ణయించారు. దీంతో నియోజకవర్గంలో టెన్షన్ వాతావరణం క్రియేట్ అయ్యింది. ఆయన తొలి పర్యటన నియోజకవర్గంలో పెట్టుకున్నారని తెలియటంతో మరోమారు నియోజకవర్గంలో కొత్త అంశంతో ఫ్లెక్సీలు భారీగా ఏర్పాటు చేసింది అసమ్మతి వర్గం. పార్టీలో కొంతమంది పెత్తందారులు కావాలని కుట్ర చేసి గెలవని పెనమలూరు సీటును జోగికి కేటాయించారని, అలా చేయడం ద్వారా వచ్చే ప్రభుత్వంలో ఆయనకు మంత్రి పదవి రాకుండా చేయాలని ఇలా చేశారనేది ఆ ఫ్లెక్సీల సారాంశం. రెండుసార్లు గెలిచిన పెడన జోగి స్వస్థలం మైలవరం కాదని కుట్రతోనే పెనమలూరు ఇచ్చారంటూ నియోజకవర్గంలో ఫ్లెక్సీలు ఏర్పాటయ్యాయి. లోకల్, నాన్ లోకల్తో పాటు కుట్రలో భాగంగా జోగికి టికెట్ ఇచ్చారు అనే ఫ్లెక్సీలు వెలువడడంతో పెనమలూరులో రాజకీయం రచ్చ పీక్స్కు వెళ్లింది. అటు పెనమలూరు వైసీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించిన మంత్రి జోగి రమేష్ నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగరడం ఖాయమన్నారు. స్థానికత అనేది తనకు అడ్డం కాదని, వంగవీటి రంగా అనుచరుడిగా ఎప్పట్నుంచో కృష్ణా జిల్లా నేతలందరికీ తాను పరిచయస్తుడేనన్నారు.
ఉండాలని కోరుకునే వాళ్ళు మొదటి వాళ్ళు మేము. ఆయన వెళ్తాను అనుకున్నా అన్న అంటే వెళ్ళాడో లేదో కూడా తెలియదు నాకు యాక్చువల్గా. మొన్నటిదాకా ఆయన అంటే మాకు అభిమానమే కదా. ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా ఇక్కడ మాత్రం జెండా ఎగరాలిగా. జగన్మోహన్ రెడ్డి గారినే కదా తిట్టేది, నాకెందుకులే అని ఇంట్లో పడుకున్నాడు, ఆడికి పదవి అవసరమా?
పెనమలూరుకు జోగిని పంపడంపై వైసీపీ అధిష్టానం లెక్కలు పగడ్బందీగా ఉన్నాయంటున్నారు ఆ పార్టీ నేతలు. ఇప్పటికే రెండుసార్లు పెడన నుంచి గెలిచిన జోగి రమేష్ కి స్థానికంగా తీవ్ర వ్యతిరేకత ఉన్నట్లు అధిష్టానం గుర్తించింది. పెడన సీటు ఇవ్వకపోతే మైలవరం సీటు ఇవ్వాలని జోగి కోరారు. జోగికి ఏలూరు ఎంపీ ఇవ్వాలని అధిష్టానం తొలుత భావించింది. తాజాగా పెనమలూరు సిట్టింగ్ ఎమ్మెల్యే పార్థసారథి టీడీపీలోకి వెళ్లేందుకు నిర్ణయం తీసుకోవడంతో వైసీపీ అధిష్టానం అక్కడ జోగికి అవకాశం ఇవ్వాలని నిర్ణయించింది. టీడీపీ నుంచి ఇక్కడ బీసీ అభ్యర్థిగా సారథి వచ్చే అవకాశాలు ఉండటంతో జోగి కూడా బీసీ అభ్యర్థిగా వైసీపీ నుంచి సరైన అభ్యర్థి అని అధిష్టానం భావించింది. ఇక్కడ బీసీ ఓట్లు కూడా ఎక్కువగా ఉండటంతో పాటు మైనారిటీ, ఎస్సీ, ఎస్టీ ఓట్లు కలిసి వస్తే వైసీపీ విజయం సాధించే అవకాశాలు ఉన్నాయనేది అధిష్టానం ఆలోచన. అటు రాజీనామాల పర్వం కూడా వైసీపీలో మొదలయ్యింది. టికెట్ దక్కే అవకాశం లేదని మరుక్షణమే జంప్ అవుతున్నారు నేతలు. అనేక నియోజకవర్గాల్లో రాజీనామాల పర్వం సాగింది. కర్నూలు ఎంపీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా గుమ్మనూరు జయరాంను నియమించడంతో అక్కడి sitting M P doctor Sanjeev Kumar పార్టీకి రాజీనామా చేశారు. ఇటు మచిలీపట్నం ఎంపీ బాలశౌరి కూడా వైసీపీకి రాజీనామా సమర్పించారు. త్వరలోనే జనసేనలోకి వెళ్తున్నట్టు ప్రకటించారు. మొత్తానికి పండగ వేళ ఆంధ్రప్రదేశ్లో పాలిటిక్స్ హీటెక్కాయి. సంక్రాంతి వేడుకలు రాజకీయాలకు వేదికలయ్యాయి. భోగి మంటల్లో ప్రభుత్వ జీవులను దహనం చేసి ఏకంగా భోగి సంకల్పం తీసుకున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. ఇటు వైసీపీ నేతలు సైతం టీడీపీకి స్ట్రాంగ్గానే కౌంటర్లిచ్చారు. భోగి మంటల చుట్టూ డాన్సులు వేస్తూ మంత్రి అంబటి రాంబాబు దుమ్ము రేపారు. ఇలా ఈసారి సంక్రాంతి సంబరాలు రాజకీయ రచ్చ రాజేశాయి. ఎన్నికలకు కొన్ని రోజులే మిగిలి ఉండటంతో ప్రతి వేదికను ఉపయోగించుకుంటున్నారు నేతలు. పండగ రోజు కూడా పాలిటిక్స్తో రచ్చరచ్చ చేస్తున్నారు.